ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ విరాజ్, nani కి కూతురు మహి, కియారా ఖన్నా అంటే పంచప్రాణాలు. అరుదైన వ్యాధితో బాధపడుతూ మృత్యువుతో పోరాటం చేస్తున్న కూతురు కోసం ప్రాణాలను పణంగా పెడుతాడు. అయితే తన కూతురుకు కథలు చెబుతూ ఊరట కలిగిస్తుంటాడు. ఈ క్రమంలో తాను చెప్పే కథల్లో అమ్మ లేదని, తనకు అమ్మ కథ చెప్పాలని పట్టుపట్టడమే కాకుండా అలక చెందుతుంది. దాంతో తన అమ్మ కథను చెప్పడానికి ఇష్టపడకపోవడంతో అలిగిన మహి రోడ్డుపై పరుగులు పెడుతుంటే యష్నా, మృణాల్ ఠాకూర్ కాపాడుతుంది. nani భార్య బిడ్డను వదిలేసి ఎక్కడికి వెళ్ళింది? మహి ఎలాంటి వ్యాధితో బాధపడుతున్నది? కొద్ది సంవత్సరాలే మహి బతుకుతుందని చెప్పిన సమయంలో జీవితంలో విరాజ్ ఎలాంటి ఛాలెంజ్ను స్వీకరించాడు? విరాజ్, మహి జీవితంలోకి వచ్చిన యష్న ఎవరు? వారం రోజుల్లో పెళ్లి కుదిరిన యష్న విరాజ్ ఫ్యామిలీకి ఎలా దగ్గరైంది? డాక్టర్ అరవింద్, అంగద్ బేడీ తో పెళ్లిని కాదనుకొని మహి కోసం యష్న ఎందుకు తాపత్రయపడింది? అరుదైన వ్యాధిని మహి జయించిందా? మహికి తల్లి కావాలనుకున్న యష్న కోరిక నెరవేరిందా? అనే ప్రశ్నలకు సమాధానమే హాయ్ నాన్న సినిమా కథ. విరాజ్, మహి బాండింగ్ను, క్యారెక్టర్లను ఎస్టాబ్లిష్ చేసే అంశం కథ ఎమోషనల్గా మొదలవుతుంది. హోమ్లీ, ఫన్ వాతావరణంతో ఎక్కువ కాలయాపన చేయకుండా దర్శకుడు శౌర్యవ్ నేరుగా కథలోకి తీసుకెళ్లడంతో ఫీల్గుడ్ సినిమా చూస్తున్నామనే ఫీలింగ్ కలుగుతుంది. కానీ కథలో వేగం లేకపోవడం కొంత ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ ఇంటర్వెల్ ముందు నడిపించిన డ్రామా, ఎమోషన్స్ వర్కౌట్ కావడంతో ఫస్టాఫ్ కొత్త అనుభూతిని పంచడమే కాకుండా సెకండాఫ్ పై అంచనాలు పెంచుతుంది. తండ్రి కూతుళ్ల మధ్య కథ కావడం, స్టోరీలో వేరియేషన్స్, ట్విస్టుల కారణంగా దర్శకుడు ఎక్కువగా డీటైల్గా చెప్పడం వల్ల సాగదీసినట్టు అనిపిస్తుంది. ఆర్టిస్టుల పెర్ఫార్మెన్స్ కారణంగా ప్రతి సీన్ ఉద్వేగానికి గురిచేసేలా ఉంటుంది. ప్రీ క్లైమాక్స్ నుంచి ఎండ్ టైటిల్ వరకు గుండెను పిండేసే నాటకీయత భావోద్వేగానికి గురిచేస్తుంది. చివర్లలో జయరాం క్యారెక్టర్ ట్వీస్టు, అలాగే అంగద్ బేడీ ఎపిసోడ్ సినిమాను మరింత గంభీరంగా, ఎమోషనల్గా మారుస్తుంది. క్లైమాక్స్లో వచ్చే సన్నివేశాలు ప్రతి ఒక్కరిని